హాయ్ ఫ్రెండ్స్, హైమావతి గౌరీప్రసాద్ దగ్గరికి యామిని వచ్చి ఏం నేర్చుకోవాలి కుట్టిని చూసి? ఎవరికీ తెలియకుండా చాటుగా ప్రేమ కథలు నడిపించడమా? దొరికితే దొంగలు, దొరకకపోతే దొరలు అని అది కుట్టికి అయితే సరిగ్గా సరిపోతుంది అని యామిని చెప్తుంది. అసలు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు అని గౌరీప్రసాద్ గారు యామినిని అడుగుతాడు. ఆ సీనుగాడు కుట్టికి ఫ్రెండ్ కాదు, లవ్వర్ అని చెప్తుంది యామిని. నేను నమ్మను యామిని అంటాడు గౌరీప్రసాద్ గారు. నేను నిరూపిస్తానంటుంది యామిని. నువ్వు కుట్టి ప్రేమించుకుంటున్నారా లేదా అని గౌరీప్రసాద్ గారు అడుగుతాడు సీనుని. లేదు పెద్దయ్య అని సీను చెప్తాడు. అబద్ధం చెప్పిన వీడి నోటితోనే నిజం ఎలా చెప్పిస్తానో చూడండి అని యామిని ప్లేట్లో దీపం పెట్టుకొని సీను దగ్గరికి వస్తుంది. నువ్వు చెప్పినట్టే అది అబద్ధమని ఈ దీపం ఆర్పి చెప్పు అని యామిని సీనుకి చెప్తుంది. సింహాద్రి కోపంగా చూస్తూ ఉంటాడు సీనుని. సీనుకి ఏం చెప్పాలో తెలియక నిలబడి చూస్తూ ఉంటాడు. ఆనంది, జ్యోతి, సూర్య సీనునే చూస్తూ ఉంటారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.